అలాగే ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏమంటే, మొన్న కాశ్మీర్లో జరిగినప్పుడు ఉగ్రవాదులు చంపేటప్పుడు చాలా మందిని, చనిపోయిన వాళ్ళు 28 మంది అయితే, అక్కడ చాలా మందిని అక్కడ ఉన్న ఇండియన్ ముస్లిమ్స్ కాపాడారు. ఇది అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఈ భారతదేశం అనేది హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, భాయి భాయ్. ఖచ్చితంగా భారతానికి ఏదన్నా ఉపద్రవం వచ్చినప్పుడు యావత్ భారత జాతి అంతా మేల్కొని ఈరోజు ప్రజలకి అండదండలుగా నిలుస్తాయి. ఈ విధంగా భారతదేశ ప్రభుత్వం ఉగ్రవాదాన్ని మీద ఉక్కుపాదం మోపేదానికి కఠినమైన నిర్ణయాలు దౌత్యవేత్తంగా కానీ, అలాగే వాళ్ళ మీద అటాక్ చేసేదానికి కూడా ఈరోజు భారత ప్రభుత్వం రెడీగా ఉన్నది. కానీ ప్రపంచంలో శాంతి అనేది మెయిన్. ఆ శాంతి, ప్రపంచంలో శాంతి తీసుకురావాల్సిన జవాబుదారీ కూడా సమైక్య దేశం మన భారతదేశం మీద ప్రపంచంలో కూడా ఉన్నది. కాబట్టి భారతీయ ప్రజలు మనోభావాలు దెబ్బతినకుండా కౌంటర్ అటాక్ జరుగుతూ, అలాగే ప్రపంచానికి భారతీయులంటే శాంతిని కూడా మేల్కొల్పే వాళ్ళని చెప్పి ప్రపంచానికి తెలిసేటట్టుగా పాకిస్తాన్ చేస్తున్నటువంటి దుశ్చర్యని ప్రపంచ దేశాలకి సాక్ష్యాలతో సహా వాళ్ళకి చూపించి, ఆ పాకిస్తాన్ని ఇటువంటి కార్యకలాపాలు చేయకోకుండా, ఉగ్రవాదులకి సపోర్ట్ చేయకోకుండా, వాళ్ళకి దౌత్యవేత్తంగా కానీ, వాళ్ళకి ఆర్థికంగా కానీ అన్నిటినీ క్షీణపరిస్తే ఓవరాల్గా ఈ సమస్యకి సర్దుబాటు జరుగుతుంది. అందరు మేధావులు అందరూ కూడా ఇవాళ ఆ దిశగా పయనిస్తున్నారు. యావత్ భారతావని ఈ రోజు ఆ చనిపోయిన కుటుంబాలకి మద్దతుగా, అలాగే మన భారతదేశ ప్రభుత్వం తీసుకునే ప్రతి ఒక్క చర్యకి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి, బౌద్ధులు మొత్తం ప్రతి ఒక్క కుల మతాలకు సంబంధం లేకోకుండా ఇవాళ భారత ప్రభుత్వానికి అండదండలుగా నిలబడాల్సిన బాధ్యత మన మీద కూడా ఉన్నది. కాబట్టి మనం అందరూ కూడా భారతదేశ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి అందరూ మనం సంఘీభావం ప్రకటించి, మరొకసారి ఆ కుటుంబ, ఎవరైతే మరణించిన ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ఆ కుటుంబానికి వాళ్ళకి హృదయపూర్వకంగా వాళ్ళకి మనస్ఫూర్తిగా ఆ కుటుంబాలు మేల్కొని, ఆ కుటుంబాలు మరీ ధైర్యంగా ఆ బాధను కోల్పోయి మరీ వాళ్ళు ధైర్యంగా బతికేటట్లు ఉండాలని ఆ కుటుంబాలకు అందరికి కూడా మనము సానుభూతి తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు, పత్రికా విలేకరులకు, సోషల్ మీడియా వాళ్ళకి అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
జై భారత్!
జై.